పరిటాల కుటుంబం తెలుగుదేశం పార్టీకి ఒక ఆస్తి. అనంతపురం జిల్లాలో టీడీపీకి బలమైన పునాదులు పడ్డాయంటే అందుకు కారణం పరిటాల రవీంద్ర అనే విషయం ప్రత్యర్థులు సైతం అంగీకరించాల్సిందే. ఆ విషయంలో పార్టీ అధినేత chandrababu సైతం పలు సందర్భాల్లో వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుందంటే పరిటాల రవీంద్ర వారసుడు paritala sriram రాజకీయ ఆరంగేట్రంపై రకరకాల చర్చ సాగుతోంది. paritala sriram రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? పార్లమెంటుకా లేక అసెంబ్లీకా? ఇంతకీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకోబోతుంది అనే చర్చ జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ సాగుతోంది. పార్టీ కార్యకర్తలతో పాటు పరిటాల అభిమానుల్లోనూ మరీ ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీ వైసీపీలోనే ఎక్కువ చర్చ నడుస్తోంది. ఎందుకంటే పరిటాల కుటుంబం తెలుగుదేశం పార్టీకి బలమైన శక్తిగా చెప్పవచ్చు. ఇతరులతో పోల్చడం పక్కన పెడితే పరిటాల రవీంద్ర హత్యానంతరం ఆ కుటుంబం కనుమరుగైపోతున్న ఊహల్లోకి అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి సైతం వెళ్లారన్న వాదనలు లేకపోలేదు. అటువంటి తరుణంలో పరిటాల కుటుంబానికి పెట్టని కోట అయిన పెనుగొండ నుంచి పరిటాల రవీంద్ర సతీమణి పరిటాల సునీత రాజకీయ రంగ ప్రవేశం అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో జరిగింది. పార్టీ కార్యకర్తలను, నేతలను బెదిరించి ఉప ఎన్నికల్లోనే అప్పటి వైఎస్ హయాంలోని కాంగ్రెస్ పార్టీ రక్తపాతాన్ని సృష్టించింది. దీంతో బెదిరిపోతారని ఊహించిన వారికి ఎదురు దెబ్బ తగిలింది. నేనున్నానంటూ పరిటాల సునీతమ్మ కార్యకర్తలకు అండగా నిలిచింది. ఎలాగైనా తెలుగుదేశం పార్టీకి పరిటాల కుటుంబం అండ లేకుండా చేయాలన్న తలంపుతో రెండు వేల తొమ్మిది ఎన్నికల ముందు జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో పరిటాల కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ పెనుకొండ నియోజకవర్గాన్ని చిన్నాభిన్నం చేశారు. పరిటాల సునీతమ్మ సొంత మండలమైన రామగిరిని వేరు చేసి కొత్తగా రాప్తాడు నియోజకవర్గంపై వైఎస్ హయాంలో ఏర్పాటైంది. అయితే అక్కడ పూర్తిగా రెడ్డి సామాజిక వర్గం ఆధిపత్యం ఉన్న మండలాలను కలిపి రాప్తాడును నియోజకవర్గంగా పునర్విభజన చేశారు. అప్పటి వైఎస్ హయాంలోని కాంగ్రెస్ పార్టీ పునర్విభజన చేసిన రాప్తాడు నియోజకవర్గంలో అత్యధికంగా టీడీపీకి వ్యతిరేకమైన రెడ్డి సామాజిక వర్గం ఉన్నా కూడా ఏమాత్రం వెనకడుగు వేయకుండా పరిటాల సునీతమ్మ రెండు వేల తొమ్మిదిలో పార్టీ నిర్ణయాన్ని శిరసావహించారు. విజయ బావుటాను ఎగరవేశారు. అంటే పార్టీ పట్ల పరిటాల కుటుంబానికి ఉన్న అంకిత భావానికి నిదర్శనమది. అనంతరం జరిగిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా పరిటాల సునీతమ్మ మరింత మెజార్టీతో విజయాన్ని సాధించారు. తమకు కష్టమైన బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన కుటుంబం కాబట్టే తమకు వ్యతిరేకులు అధికంగా ఉన్న నియోజకవర్గంలో కూడా విజయ బావుటాలు ఎగురవేశారు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే పరిటాల సునీత రవీంద్ర తనయుడు paritala sriram విషయంలో పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేయడం పట్ల పరిటాల అభిమానుల్లోనూ టీడీపీ కార్యకర్తల్లోనూ ఆందోళన వ్యక్తమవుతోంది. పార్టీ కష్టకాలంలో కూడా పార్టీ అధిష్టానానికి అంకిత భావంతో పనిచేసిన పరిటాల కుటుంబం విషయంలో నేడు అధిష్టానం మీనమేషాలు లెక్కించడం పట్ల అభిమానుల్లో ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమవుతున్నాయి. paritala sriram ఇప్పటికే జనం హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. ప్రత్యేకించి ఎంతో మంది నేతలకు అనంతలో రాజకీయ భిక్ష ప్రసాదించిన పరిటాల కుటుంబంపై అదే నేతలు పితూరీలతో అధిష్టానాన్ని తప్పుదారి పట్టిస్తున్న చేస్తున్నారన్న వాదనలు వినిపిస్తున్నాయి. జిల్లాలో చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు గెలుపు కష్టతరంగా మారిన నేపథ్యంలో ఓటమి ఖరారైన వారు సైతం బీరాలు పలుకుతున్నారు. paritala sriram ఇప్పటికీ హిందూపురం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని పెనుకొండ, ధర్మవరం, అనంతపురం పార్లమెంటు పరిధిలోని కళ్యాణదుర్గం, గుంతకల్లు తదితర నియోజకవర్గాల్లో ఎక్కడి నుంచైనా గెలిచే సత్తా ఉన్న నేతగా ఎదిగాడు. మరో సంచలనం, ఇంతటి సత్తా ఉన్న నేతపై సరైన నిర్ణయం తీసుకోవడంలో అధిష్టానం ఎందుకు జాప్యం చేస్తోందన్న వాదనలు జిల్లా వ్యాప్తంగా చర్చ సాగుతోంది. అయితే జరగబోవు ఎన్నికల్లో పరిటాల కుటుంబంలో ఇటు పరిటాల సునీత, అటు పరిటాల శ్రీరామ్లను చట్టసభల్లో చూడాలన్న ఆతృత పరిటాల అభిమానుల్లోనూ టీడీపీ కార్యకర్తల్లోనూ ఉంది. అలా జరగని పక్షంలో ఇరువురు ఈ ఎన్నికల్లో తప్పుకోవాలని, ఒక్కరికే అవకాశం వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పోటీ చేయవద్దని పరిటాల అభిమానులు, టీడీపీ కార్యకర్తలు మంత్రి పరిటాల సునీతపై ఒత్తిడి చేస్తున్నారు. మరి అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, పరిటాల కుటుంబానికి ఎటువంటి ప్రాధాన్యత ఇస్తుందో వేచి చూడాల్సిందే.